మరొక ఏడు రోజుల్లోనే కన్యారాశి వారి తలరాత మారబోతోంది. వీరి జీవితం ఇంకా నక్క తోక తొక్కినట్లే ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యే వరకు కూడా వీరికి తిరుగే లేదు. మరొక ఏడు రోజుల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక ఏడు రోజుల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఈ సమయం చాలా మంచిగా ఉంటుందండి. వీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో మీరు కోరుకున్నటువంటి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ధైర్యంగా చేసే పనులన్నీ కూడా ఫలితాలని ఇస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఆర్థిక వ్యవహారాలు లాభస్థాయి. కుటుంబ వ్యవహారాలలో ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. సంతోషకరమైన వాతావరణంలో కాలాన్ని గడుపుతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. కీలకమైన సమయాలలో స్థిరమైన నిర్ణయాలు చాలా అవసరం అండి. కిట్టని వారి మాటలను విస్మరించండి. మంచి ఆలోచనలతో అభివృద్ధి సాధిస్తారు. సూర్యనామస్మరణ మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు అనేవి వికటించవచ్చండి. కీలకమైన విషయాలలో తోటివారి సలహాలు తప్పనిసరిగా ఉండాలి. కొందరి ప్రవర్తన మీకు చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త. సమయాన్ని వృధా చేయవద్దు. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పడంలో సందేహం లేదు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తి అయ్యే లోపుగా మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే మీరు చూస్తారు.
అంతేకాదండి, ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక జాతకం ఈ సమయంలో చాలా బాగుంటుంది. దేవగురువు బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభంలో తొమ్మిదవ ఇంటి గుండా వెళుతుంది. మే రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి పదవ ఇంటి గుండా వెళుతుంది. అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దేవగురు బృహస్పతి కన్య యొక్క పదకొండవ ఇంటి గుండా వెళుతుంది. దేవగురు బృహస్పతి యొక్క ఈ శుభ సంచారము ఈ ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను కూడా తీసుకువస్తుంది. మీ జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ చెడ్డ పనులన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఊహించని మార్పులు అయితే ఉంటాయి. కేతువు పన్నెండవ ఇంటిలో సంచరించడం చేత మీ ఖర్చులు అనేవి సమయంలో పెరిగే ఆస్కారం ఉంది. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాలలో మునిగిపోవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటనలు చేయవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు మరియు డబ్బును మంచి పని కొరకు ఖర్చు చేస్తారు. మీరు రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత మీ కుటుంబ జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు మరియు కుటుంబంతో సహకార వాతావరణం కూడా ఉంటుంది. మీ తండ్రి గారికి కాలం చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుంది మరియు తల్లి తరపున కుటుంబ సభ్యులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. ప్రేమలో ఉన్న జంటలకు ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ప్రతిపాదనకు మీ కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారు. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితానికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. వారు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. మీరు మీ యొక్క సంబంధానికి తగినంత సమయాన్ని ఇస్తారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని మీ దేవగురువు బృహస్పతిని ఆరాధించడం ద్వారా చాలా ప్రయోజనాలు కూడా పొందుతారు మరియు మీ పనులన్నీ కూడా ఒకదాని తదుపరి ఒకటి నెరవేరే అవకాశాలు అయితే సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. మీరు ఎప్పటి నుండో కూడా మీ ఇవి జరగవు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. ఈ సమయం మీకు డబ్బు పరంగా కూడా చాలా బాగుంటుంది. మీకు మంచి ఆదాయ వనరులు కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా మంచి ఇంక్రిమెంట్ అనేది కూడా మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో పురోగతి ఉంటుంది. భాగస్వామ్యంతో ప్రారంభించిన పని మీకు చాలా మంచి ఫలితాలను కూడా తెస్తుంది. కన్యారాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క అన్ని లక్ష్యాలను సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది మంచి సమయం. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు మీ ఇంటి శుభకార్యాలకు ఖర్చు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుందండి. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం కూడా మీరు పొందవచ్చు. మీరు కొంచెం ప్రయత్నం చేసినట్లయితే మీరు భారీ లాభాలను పొందవచ్చు. ప్రభుత్వ రంగానికి సంబంధించిన పనులలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు చాలా కాలంగా మీ సొంత ఇల్లు కావాలని కలలు కంటూ ఉన్నట్లయితే కనుక మీరు ఈ సంవత్సరం మీ కలల ఇంటిని కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా ప్రయోజనాలు ఈ సమయంలో పొందుతారు. అంతేకాదండి, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశి వారి ఆర్థిక జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మీరు ఈ సమయం మీకోసం వేరే గుర్తింపును కూడా పొందగలుగుతారు. ఉద్యోగమైనా వ్యాపారమైనా మీరు సంపద, కీర్తి, పేరు మరియు గుర్తింపు పొందుతారు. మీరు కష్టపడి పనిచేయాలి మరియు మీ యొక్క విధులను పూర్తిగా మరియు నిజాయితీగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బు మీకు హాని కలిగించవచ్చు. నిజాయితీ మరియు నిజం ద్వారా సంపాదించిన డబ్బు మీ జీవితంలో చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేనిని కూడా వీరు అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే ఎప్పుడూ అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.